అంటే జీవితంలో ఒక సామాన్యమైన క్రైస్తవుడు అసమానమైన వ్యక్తిగా మార్చబడతాడు. A normal Christian becomes supernatural Christian if he understands this secret. ఇది ప్రతి క్రైస్తవుడు తెలుసుకోవాలండి. దేవుని ఇష్టం, నేను ఇష్టపడ్డందుకు ఏం చేశాడు? పిలిచాడు. ఇష్టపడిన వారినే పిలుచుకున్నాడు, తనకి ఇష్టమైన వారినే పిలుచుకున్నాడు. సో కాలింగ్, పిలుపు తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటండి? Appointed by God. దేవుని చేత ఏం చేశాడు దేవుడు? వారిని నియమించాడు. నియామకం జరిగింది. పిలుపు నుంచి ఎక్కడికి వచ్చారు వారు? నియామకం. నియామకం నుండి ఏమొచ్చింది? అధికారం. ఈ సీక్రెట్ని అర్థం చేసుకోకపోతే వాస్తవం చెప్పాలంటే సాతానికి ఈ సబ్జెక్ట్ ఇష్టం లేదు. ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ని ఇష్టపడకుండా మనం మన మనసులోకి ఎక్కకుండా వాడు శాయశక్తిలో ప్రయత్నిస్తాడు. ఎందుకంటే ఇది అర్థం చేసుకుంటే అపవాది మనల్ని ఆపే శక్తి వాడికి లేదండి. ఈరోజు ప్రశ్న ఏంటంటే, నిజంగా ఎందుకు ఆయన అంత ఇష్టపడ్డాడు? ఇష్టపడితే మన జీవితంలో ఏం చేస్తాడు? వెంటనే అంటాం, దేవుడు పక్షపాత అండి, కొందరిని ఇష్టపడతాడా కొందరిని ఇష్టపడా అంటే అవును, అవునండి. మీరు అనొచ్చు, అమ్మో దేవుడు పక్షపాత, కొందరిని ఇష్టపడతా అంటే బైబిల్లో రాస్తుంది, తనకి ఇష్టమైన వారిని ఏం చేశాడంట? పిలిచాడు కదా. ప్రేమ వేరు, ఇష్టం వేరు, డిఫరెన్స్ తెలుసా అండి? ఇప్పుడు మళ్ళీ ఆ సబ్జెక్ట్ అడగండి. Liking is different from love. దేవుడు ప్రేమ, ఆయన అందరినీ ప్రేమిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు కాబట్టి కొడుకుని ఏం చేశాడు? ఇచ్చాడు. అది డిఫరెంట్. మళ్ళీ దాంతో క్లబ్ చేయకండి, దేవుడు అందరినీ ప్రేమిస్తాడు కాబట్టి అందరినీ పిలుచుకున్నట్టు కాదు. అందరిని పిలుచుకుంటే అది పిలిపే కాదండి. దేవుడు లోకమందరిని ప్రేమించాడు, కానీ ఇష్టపడింది మాత్రం పిలుచుకున్న వారిని. అయితే ప్రశ్న ఏంటంటే, ఆయన అంత ఇష్టపడడానికి ఏం చూశాడు మనలో? నా అందం చూశాడు బ్రదర్. అబ్బా, నా విశ్వాసం చూసి ఫిదా అయిపోయాడు. నీ విశ్వాసం చూసి ఫిదా అయ్యాడా? లేదండి, పుట్టు పూర్వతరాలు అంటే 4 తరాలుగా మా వాళ్ళు భక్తి గలండి, దేవుడు అంటే వల్లమాలిన ప్రేమ అండి, హతసాక్షులు అయ్యారండి మా కుటుంబంలో అని. అట్లాంటి ఏమీ నడవదు. ఆయనకి ఇష్టము అంటే వాళ్ళలో కనిపించేది ఒకటే, వాళ్ళని తీసుకెళ్లే యాత్ర ఒకటే. 51వ కీర్తన 17వ వచనం. ఇది జరుగుతుందంటే నువ్వు దేవునికి ఇష్టం అని గుడ్డి గుర్తు. దేవుడు నేను ఇష్టపడ్డాడు అంటే గుర్తు ఏంటంటే ఇది నేను తీసుకెళ్తాడు. ఏంటది? 51:17, 51:17. త్వరగా కీర్తన అందరం చదువుదామండి, అందరం చదువుదాం. 51:17. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. చాలు. ఇప్పుడు దేవునికి ఇష్టమైంది ఏం చెప్పండి? విరిగిన మనస్సు. అబ్బో ఇదొక్కటి, ఇదేంటంటే ఎటు నుంచి ఎటో పోతుంది సబ్జెక్ట్. ఎస్, దేవుడు ఇష్టపడితే, దేవుడు నేను ఇష్టపడితే నీ మనసును ఎక్కడ గుండా తీసుకెళ్తాడు? విరుగుదల, brokenness. The very sign that God is breaking you is an indicator that God likes you and loves you.
తనకిష్టమైన వారినే పిలుచుకుంటాడంట. అంటే పిలుచుకున్న వాళ్ళని ఏం చేస్తాడు? విరిగిన అనుభవం గుండా తీసుకెళ్తాడు. ఇప్పుడు పిలుపులోకి రావాలి అంటే ఫస్ట్ ఏం కావాలి? విరగాలి. విరిగిన వారికే దేవుడు తన పిలుపును ఇస్తాడు. విరగొట్టబడ్డానికి అప్పగించుకున్న వారికే పిలుపు అనేది ఏమవుతుంది? సీల్ అవుతుంది. ఈరోజు విరగొడుతున్నట్టు అయ్యో ఏంటండి దేవుడు నాకు శత్రువు అయిపోయాడండి, అసలు ఇది అన్యాయంగా ఉందండి అంటే కాదు. ఆయన పిలుచుకుంటున్నాడంటే పిలుచుకున్న దానికి ప్రధానమైన గుర్తు ఏంటంటే నిన్ను దేని గుండా తీసుకెళ్తాడు? విర్రగొట్టే అనుభవం గుండా తీసుకెళ్తాడు. చాలాసార్లు విరగొట్టబడుతున్నప్పుడు ఈరోజు సందేహపడుతున్నావు, ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నాడు, అసలు ఇది కరెక్టే ఉన్నానా, నేను కరెక్ట్ ట్రాక్లో ఉన్నానని కొంచెం డౌట్ వస్తుంది. అపవాది తీసుకొస్తాడు, ఎందుకంటే వాడికి నచ్చదు. నువ్వు పిలుపులో ఉన్నావంటే దేవుడు విరగొట్టడం స్టార్ట్ చేస్తాడు. విరగొట్టడం స్టార్ట్ చేస్తే ఇంకా నీ జీవిత చరిత్ర మార్చబడబోతుంది అని తెలుసు కాబట్టి నువ్వు విరగొట్టబడుతున్న ప్రక్రియలో నీకు నీరసింపజేస్తాడు, కృంగదల తీసుకొస్తాడు, సత్యం వెలుపల తీసుకెళ్తాడు, అబద్ధాలు చెప్తాడు, అబద్ధాల జనకుడుగా నిన్ను బంధకాలకు నెట్టేస్తాడు. తద్వారా ఏంటంటే సత్యం వెలుపల ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది? నువ్వు బందీవైపోతావు. బైబిల్లో మనందరికీ బాగా పరిచయం విరగొట్టబడుట అనేది, బ్రోకన్నెస్ అనేది దేవుడు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడండి. 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచబడక ముందు ఏం చేశాడు దేవుడు? ఫస్ట్ ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత ఏం చేశాడు చెప్పండి? విరిచాడు. ఈరోజు 5,000 మంది పోషించబడ్డారంటే సీక్రెట్ ఏంటండి? విరగొట్టబడింది. యేసు ప్రభు వారి యొక్క శరీరము, ఆయన రక్తము, మనం ఇప్పుడు ప్రభు బలలో పాలు పంపులు పొందక ముందు కూడా ప్రతిసారి జ్ఞాపకం చేసుకునేది ఏంటి? ఆయన ఏం చేయబడ్డాడు మన కొరకు? విరగొట్టబడ్డాడు. విరగొట్టబడుట అనేది, బ్రోకెన్ ఎక్స్పీరియన్స్ అనేది ఆత్మీయంగా మరుగుజ్జులకు అర్థం కాదు. Spiritual dwarfs and kids cannot understand what is meant by brokenness. అది అర్థం చేసుకోవడం కొరకు స్థాయి ఉండాలి. ఆయన ఇష్టపడిన వారిని పిలుచుకుంటాడు. పిలుచుకున్న వారిని దేని గుండా తీసుకెళ్తాడండి? విరగొట్టబడిన అనుభవం గుండా తీసుకెళ్తాడు. ఒక్కసారి విరగొట్టబడ్డం నువ్వు స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా గుడ్డి గుర్తు. నెక్స్ట్ ఏమొస్తుందండి? కాలింగ్. పిలుపులో ఉన్నావు కాబట్టి ఏమైంది? విరగొట్టబడ్డావు. విరగొట్టబడ్డావు అంటే నెక్స్ట్ ఏమొస్తుందండి? అపాయింటెడ్, నియమించబడతావు. అపాయింట్మెంట్ అయిందంటే నెక్స్ట్ ఏమొస్తుందండి? అథారిటీ. అథారిటీ వచ్చిందంటే నువ్వు విప్లవాత్మకమైన శక్తి అవుతావు. మనిషి దేవుని బిడ్డకు ఒక సామాన్యమైన ప్రజానికానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, అభిషేకము అధికారముగా మార్చబడే స్థాయికి వచ్చేసరికి ఆ వ్యక్తిని ఎవరు కూడా ఆపలేరు.
యోసేపు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు, రైట్? ఒక సామాన్యమైన ఆర్డినరీ మనిషిలాగా వెళ్ళాడు. కానీ ఏ ప్రాసెస్ గుండా వెళ్ళాడు తెలుసా అండి? విర్రగొట్టబడుతూ వెళ్ళాడు. ఒప్పుకుంటారా? యోసేపు విరగొట్టబడ్డా లేదా అండి? విరగొట్టబడ్డాడు. దేవుని దర్శనము పిలుపు ఉంది కాబట్టి ఆ వ్యక్తిని దేవుడు ఎలా తీసుకెళ్ళాడు? విరగొట్టబడుతూ తీసుకెళ్ళాడు. విరగొట్టబడిన తర్వాత యోసేపు గురించి ఒకటే మాట అన్నాడు. ఫరో ప్రైమ్ మినిస్టర్గా అభిషేకించి ప్రపంచ దేశాలందరూ వచ్చి దేహి అంటూ ఐగుప్తు కాళ్ళ మీద పడుతున్నప్పుడు చివరికి తన సొంత ఇల్లు బ్రతకాలంటే కూడా పర్మిషన్ ఎవరు తీసుకోవాలంటే అండి? యోసేపు దగ్గర తీసుకున్నప్పుడు ఒకటే మాట అన్నాడు యోసేపు గురించి. ఏమన్నా తెలుసా అండి? ఇతనిలో దేవుని యొక్క ఆత్మ ఉన్నట్లు ఇంకెవరినైనా ఇంకొక మనిషిని మేము కనుగొనగలమా? Can we find any other man who has a spirit like him? ఆ అభిషేకము ఆ వ్యక్తికి ఎలా వచ్చింది? ఆ అధికారం ఎలా వచ్చింది? దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు? ఒకటే, పిలుచుకున్న దేవుడు ఏం చేశాడు? ఆ వ్యక్తిని విర్రగొట్టు తీసుకెళ్ళాడు. విర్రగొట్టబడిన ద్వారా ఏమయ్యాడండి? నియమించబడ్డాడు. నియమించబడిన ద్వారా ఏమయ్యాడు? అధికారము. All authority is given to Joseph. ప్రియ సోదరి సోదర, పిలుపు అధికారముగా మార్చబడే సీక్రెట్ని ఈరోజు చెప్పాలని ఆశపడతా ఉన్నా. పిలుపు అధికారముగా మార్చబడడానికి మధ్యలో ప్రధానమైన ప్రక్రియ ఏంటంటే విర్రగొట్టబడుట. చాలాసార్లు దేవుడు నిన్ను విరగొడుతున్నాడా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. చాలామంది అధికారం కావాలి, అధికారం కావాలి, అధికారం కావాలి, అభిషేకం కావాలి, అభిషేకం కావాలని పాపం చిన్నగా బాధ అనిపిస్తుంది కొన్నిసార్లు చూస్తూ ఉంటే. అధికారము, అధికార సభలు అంటే పరిగెడతా ఉంటాం. అభిషేకం అంటే అరో అభిషేకంగా పరిగెడతా ఉంటాం. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నానండి. అభిషేకమన్నా అధికారమన్నా పిలుపన్నా ఈ మూడు పదాల చుట్టూ నువ్వు పరిగెత్తాల్సిన అవసరం లే. విరగ్గొట్టబడే అనుభవం గుండా నువ్వు వెళ్తే ఆటోమేటిక్గా పిలుపే నిన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది. అర్థమైన ఒకసారి చేతున్నాను. దేవుడు నిన్ను విరగొట్టడం స్టార్ట్ చేశాడంటే జస్ట్ గెట్ రెడీ. కాలింగ్ ఎత్తుక్కుంటూ వెతుక్కుంటూ నువ్వు ఏ గుహలో దాచుకున్నా, ఏ మూలకున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా పిలుపే నిన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది. Provided you are ready to be broken. పిలుపు ఎత్తుక్కుంటూ వస్తే నువ్వు వద్దన్నా సరే అధికారం ఎత్తుక్కుంటూ వస్తుంది. నువ్వు అధికారం కొరకు ఎత్తుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లే. You don't need to go and search for anointing. You don't need to go and search for authority. పిలుపు నీకు ఆటోమేటిక్గా వస్తే వద్దన్నా సరే అధికారం నిన్ను ఎత్తుక్కుంటూ వస్తుంది. అధికారం వెతుకుతుంది. ఎక్కడున్నాడు పిలుపు పొందిన వ్యక్తి? ఎక్కడున్నాడు? ఈ సిస్టర్ ఎక్కడుంది? పిలుపు పొందిన సిస్టర్ ఎక్కడుంది? పిలుపు పొందిన బ్రదర్ ఎక్కడున్నాడు? ఆ పిలుపు ఉంది కాబట్టి అధికారం వెంపర్లాడుతూ వస్తుంది. ఎంబడి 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 వస్తుంది. నువ్వు వద్దంటే కూడా వస్తుంది.
మీరు అనొచ్చు, ఇవన్నీ చెప్తుంటే ఇదంతా వినడానికి చాలా బాగుంది బ్రదర్, ఫిల్మ్ సినిమాటిక్గా ఉంది, ఓహో అధికారమే వాళ్ళు ఎత్తుక్కుంటూ వస్తుందా, ఇదే వినడానికి బాగుంది. కత్తుకథలు కాదండి, these are all revelations of the word of God. వచనాలతో పాటు చూపించాలని మరొకసారి దేవుని వాక్యం మీ ముందు చూపించాలని ఆశపడతా ఉన్నా. ఒక సామాన్య వ్యక్తి దేవుడు పిలుచుకోవాలని ఆశపడ్డాడు. ఆ వ్యక్తిని బాగా గమనించండి. విర్రగొట్టడాన్ని ఆరంభించాడు. పిలుపే వెతుక్కుంటూ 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 ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి చాలామంది అంటారు, brother how should I know my calling? Let me tell you, you don't need to search for your calling. Calling itself will search and come to you. ఇదేంటండి కొత్తగా బోధ చేస్తున్నారంటారా? అక్కడే సీక్రెట్ ఉందండి. నువ్వు వెతుక్కుంటూ పో, జీవితంలో ఎప్పుడు నీకు పిలుపు కనపడదు. కానీ పిలుపే నేను ఏం చేస్తుంది? ఎత్తుక్కుంటూ వస్తుంది. పిలుపే నేను ఎత్తుక్కుంటూ వస్తుంది. వందల కొద్ది ఉదాహరణలు చెప్పాలని ఆశపడుతున్నా, సమయం లేదంతే. ఈ అంశాన్ని ఆరంభించిన ప్రభు చిత్తం అయితే మనం సుదీర్ఘంగా వెళ్దాం. నిజంగా ఆలోచించండి. ఈరోజు దేవుడు అన్నాడు, ఇష్టమైన వారిని పిలుచుకున్న వారిని నాకు ఇష్టమైన వారు కాబట్టి వాళ్ళని ఇష్టం అంటే అర్థం ఏంటి? విరిగి నలిగిన మనసు గుండా తీసుకెళ్తాను, విరగొడతాను. విరగొట్టినందుకు పిలుచుకున్నాడు కాబట్టి విరగొట్టబడ ద్వారా ఏమవుతుంది? నియమించబడతాడు. నియమించబడ్డాడు కాబట్టి ఏమొస్తుంది? అధికారం వస్తుంది.